జరుగుతున్న దోపిడీని వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతుల సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతుల సంఘం. రైతులు పండించిన ధాన్యాన్ని వెంటనే, రైతులు పండించిన ధాన్యాన్ని వెంటనే ఇవ్వాలి. కనీస ధరను మూడు వేల రూపాయల కింటాకు అమలు చేయాలి. స్వామి
ఉన్నాయి. అయితే ప్రభుత్వం వైపు నుండి ప్రణాళిక అయితే ప్రభుత్వమే కొనుగోలు చేసి మిల్లుకు తోలి మళ్ళీ పంపించగలిగితే ఇంకా మేలు. ప్రభుత్వం నుండి ప్రభుత్వ సహకారం కావాలని మేము దాని ప్రకారం కూడా ఇప్పుడు ఇచ్చే వ్యవహారం లేదు. ఈ మధ్యకాలంలో కొన్ని మండలాల్లో పోస్తే పదహారు వేలు పదిహేడు వేలు ఇస్తావా ఇంట్లో పెట్టుకుంటాం అనే సందంగా రైతులకు ఉంది. ఖర్చు విపరీతంగా పెరుగుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గరగా నలభై ఆ ట్రాన్స్పోర్ట్ ఇబ్బందుల నుండి కూడా మీరు కొంచెం ఇది చేయాలని సార్.
అన్నా వెంకన్న, అన్నా వెంకన్న చూడు.
వాళ్ళు కూడా లేకుండా పోతున్నారు. అందువల్ల ఈ కొనుగోలు సెంటర్లు ఉన్న లారీలు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని వెంటనే మిల్లర్స్కి పంపించి చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వం శ్రద్ధ తీసుకోకపోతే ఈ ఈ సంవత్సరం బాగా రైతాంగం నష్టపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే పదిహేడు పదహారు వేలకే కొంటున్నారు. అంటే కొత్త పాతల మధ్య కొద్దిగా కొత్త ఓట్లు రేటు అంటే C two plus fifty percent అని, అంటే మనకు వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు ఇవన్నీ ఒక భాగమైతే దాని మీద రైతులు కావచ్చు, వ్యవసాయ కార్మికులు పెట్టుకొని చేసిన కూలీలు వీళ్ళందరూ రెండో భాగం అయితే వీటి మొత్తాన్ని కలిపితే ఒక వంద రూపాయలు ఖర్చు అయితే దానికి అదనంగా యాభై పర్సెంట్ కలిపి నూట యాభై రూపాయలకు మార్కెట్లో పంట అమ్మాలనే రకంలో ఆయన చెప్పాడు. కానీ దాన్ని అధికార పార్టీ వాళ్ళు కానీ, మేము అధికారంలోకి వస్తే మేము చేస్తాం ప్రతిపక్షంలో కానీ అందరూ వాగ్దానాలు చేశారు. తీరా ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినాక ఆ ఎంఎస్ స్వామినాథన్ గారికి భారతరత్న అవార్డు ఇచ్చి ఆయన కొనియాడారు. కానీ ఆయన చేసిన సిఫార్సులను అమలు జరిగే పరిస్థితి లేకుండా చేస్తున్నారు. అందువల్ల వెంటనే స్వామినాథన్ గారి సిఫార్సులను అమలు చేయాలని, మహసూలకు ఒడ్లు వచ్చున్నాయి కాబట్టి అన్ని గ్రామాల్లో మా కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయాలా, మద్దతు ధరలకు తక్కువ లేకుండా ఖచ్చితంగా ఇవ్వాలా. మద్దతు ధర కూడా సరిపోయే పరిస్థితి లేదు. మద్దతు ధరకు అదనంగా క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ కలిపి ఇవ్వాలా. ఇదే పరిస్థితి మన పక్కనే ఉన్న కేరళ రాష్ట్రంలో అక్కడ ప్రభుత్వం క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ కింద కల్పిస్తుంది మద్దతు ధర కాకుండా. ఇక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రం కూడా ఇవ్వాలనే రకంలో ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అదే రకంగా రేపు ఇరవై రెండో తేదీ జిల్లా మొత్తం మీద ఏబిఎం స్కూల్ దగ్గర నుంచి సాయంత్రం మూడు గంటలకు ఒక ప్రదర్శన కలెక్టర్ ఆఫీస్ దగ్గర బహిరంగ సభ కార్యక్రమం ఉంది. రైతులందరూ దీంట్లో పాల్గొనాలా, మద్దతు ధరలను సాధించుకునే దానికి పట్టుబట్టాలని తెలియజేస్తున్నాం. అయితే ప్రభుత్వం మేనమేషాలు లెక్కిస్తా కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయకుండా వాళ్ళు డలార్లు ఎంతకంటే అంత కొంటున్నా కూడా చూస్తా ఉన్నారు. అటు చూస్తే మేము పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
మానని పుండ్లు లేదా వేళ్లు నల్లబడడం వల్ల కాళ్లు కోల్పోతున్నారా? వెరికోస్ వెయిన్స్ కు గల ఆధునిక చికిత్స గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? డయాలసిస్ కోసం ఫిస్టులా ఆపరేషన్ చేయించాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, nellore లోని మొట్టమొదటి vascular surgery clinic. Doctor Y Sudarshan Reddy, gold medalist, Madurai medical college, vascular and endovascular surgeon. గత ఐదు సంవత్సరాలుగా మదురై మరియు చెన్నైలోని హాస్పిటల్స్ నందు పనిచేసిన విశేష అనుభవంతో ఇప్పుడు మన nellore లోని పొగతోట నందు nellore వాస్కులర్ సెంటర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: కాళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వెయిన్స్ కు లేజర్ చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు సన్నని నరాలు ఉన్న ప్రత్యేకమైన వాస్కులర్ సర్జరీ ద్వారా ఫిస్టులా ఆపరేషన్ చేయబడును. సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రక్క వీధి, సండే మార్కెట్ ఎదురుగా, Pogathota, Nellore. Phone number seven two double zero six zero five seven four three.